నమస్తే, welcome to our channel. Andhra Pradesh ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల కలవబోతున్నారు. మరి ఆమె రైతు సమస్యల గురించి కూడా చెప్దామని వినతి పత్రం అందించడానికి ఆమె వెళ్తున్నారన్నట్టుగా తెలుస్తుంది. ఇదే కాకుండా A P liquor scam, Bharathi Reddy political entry, అదే విధంగా ఎనిమిది వారాల్లో ఏదైతే వివేకానంద రెడ్డి హత్య కేసు ఒక కొలిక్కి తీసుకురమ్మని సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చిందో ఈ మూడింటి పైన కూడా ఆమె మాట్లాడుతారన్నట్టుగా కూడా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇదే అంశం పైన చర్చించడానికి మనతో పాటుగా జూమ్ కాల్ లో అటెండ్ అయి ఉన్నారు తెలుగు యువత స్పోక్స్ పర్సన్ శ్రీ బండారు వంశీకృష్ణ గారు. సార్ నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
షర్మిల గారు చంద్రబాబు నాయుడు గారిని కలవబోతున్నారు. మరి ఆమె రైతు సమస్యల గురించి ఏదో వినతి పత్రం ఇస్తారన్నట్టుగా కూడా తెలుస్తుంది సార్. ఇదే కాకుండా అటు దేశ రాజకీయాలను ఇటు రాష్ట్ర రాజకీయాలను కుదిపేస్తున్నటువంటి ఏపీ లిక్కర్ స్కామ్ పైన, అదేవిధంగా వివేకానంద రెడ్డి మర్డర్ కేసు గురించి, భారతీ రెడ్డి పొలిటికల్ ఎంట్రీ, ఇటువంటి అన్నిటినీ అన్ని విషయాలపైన కూడా ఆమె ముఖ్యమంత్రి గారితో చర్చిస్తారన్నట్టుగా కూడా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. మరి మొత్తానికి జగన్మోహన్ రెడ్డికి చెక్ పెట్టేలేని పెట్టే విధంగానే షర్మిల అడుగుతున్నట్టుగా కూడా కనిపిస్తున్నాయి. ఈ అంశం పైన మీరేం చెప్తారు?
యా, ఇప్పుడు ఒక విషయం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఒక నేషనల్ పార్టీకి రిప్రజెంటేటివ్ అయినటువంటి, ఒక నేషనల్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి ప్రెసిడెంట్ అయినటువంటి షర్మిల గారు కలిసి రైతులకు వినతి పత్రం అందించేటటువంటి ఆ పనిలో భాగంగా ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ కోరారని అయితే తెలిసింది. గుడ్, రైతులకి సమస్యలు ఉంటే ఆవిడ తరపున ఒక రిప్రజెంటేషన్ ఇవ్వచ్చు. ఆవిడకి వాళ్ళ పార్టీ సానుభూతి పరులు వచ్చేసి, సానుభూతి పరుల్లో రైతులు కూడా ఉండొచ్చు. ఆ రైతులు వచ్చేసి మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇట్లాంటి సమస్యలు కొంచెం ఉన్నాయి, మీరు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్ళి వీటిని సత్వర పరిష్కారానికి ఏదైనా మార్గం చూడండి అని ఉంటే ఆ సమస్యలను తీసుకుని షర్మిల గారు చంద్రబాబు నాయుడు గారి అపాయింట్మెంట్ తీసుకుని ఉండొచ్చు, బాగానే ఉంది. కానీ మన రాష్ట్రానికి ఉన్నటువంటి దౌర్భాగ్యం ఏంటంటే, పొరపాటున ఇప్పుడు ఆవిడ ఎల్లో కలర్ శారీ కట్టుకొచ్చారు అని అంటే అది యాదృచ్ఛికంగా ఆవిడ కట్టుకొచ్చినా లేదంటే మరి అదొక పెద్ద న్యూస్ అయిపోయేటటువంటి దరిద్రం ఏ రాష్ట్రంలో కూడా లేదు, కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉంది. ముఖ్యంగా ఆవిడ చెప్తున్న మాట ఏంటంటే రైతుల సమస్యలను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురావడానికి కలుస్తున్నాను అని చెప్తా ఉన్నారు. కానీ ఇంటర్నల్ గా చూసుకుంటుంటే ఆవిడ ఫేస్ చేస్తున్నటువంటి మరికొన్ని సమస్యలు ఉన్నాయి. ఆవిడ కుటుంబ సమస్య అయినటువంటి ఆవిడ బాబాయ్ హత్య కేసు కావచ్చు, అలాగే వాళ్ళ ఆస్తుల వ్యవహారాలు కూడా కోర్టులో నడుస్తున్నాయి, కానీ అవి ప్రభుత్వానికి ఏమీ సంబంధం ఉండవు కాబట్టి ఆ విషయాలు ఏమైనా కానీ మనం ప్రస్తావించదలుచుకోలేదు. మరొక విషయం ఏంటంటే ఏపీనే కాదు భారతదేశాన్ని మొత్తం కుదిపేస్తున్నటువంటి liquor scam, Andhra Pradesh liquor స్కామ్లో త్వరతగతిన పూర్తి చేసి ప్రజల ముందు దోషులను నిలబెట్టాలి అని చెప్పేటటువంటి ఆమె కోరిక కావచ్చు. ఈ మూడిటి మీద ముఖ్యమంత్రి గారి గారిని ఆవిడ కలుస్తున్నారు అని చెప్పేసి ఊహాగానాలు. ఆవిడైతే రైతులు ఉన్నటువంటి సమస్యల గురించి కలుస్తున్నానని చెప్పినప్పటికీ కూడా మరి మిగిలిన ఈ రెండు విషయాలు ఏవైతే ఉన్నాయో, వివేకానంద రెడ్డి గారి హత్య కేసు, ఈ లిక్కర్ కేసు, వీటితో పాటు మరొకటి ముఖ్యమైనటువంటి ఏంటంటే సోషల్ మీడియాలో ఈ సైకోల వీరవిహారం గురించి కూడా ఆవిడ డెఫినెట్లీ ప్రస్తావిస్తారు. ఎందుకంటే స్వయానా వాళ్ళ అన్న jagan mohan reddy గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఈవిడ కూడా బాధితురాలే, ఈవిడ కూడా బాధితురాలే.
అవును.
అన్న బాధితురాలంటే మనం ఏం చెప్తాం, ఇంకా ఆయనే ఒక బహిరంగ సభలోకి వచ్చేసి పసుపు చీర కట్టుకుంది షర్మిల అని చెప్పి ఏడ్చినటువంటి సందర్భం. అలాగే వాళ్ళ సైకోలందరూ కూడా అమెరికాలో ఉండే సైకోలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆవిడ్ని వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని కూడా కోరేటటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనా కానీ మనకి మాజీ ముఖ్యమంత్రి jagan mohan reddy ప్రస్తుతం ప్రతిపక్ష నేతని అని చెప్పుకునేటటువంటి ఒక వ్యక్తికి చెల్లెలు కాబట్టి ఆవిడ వాళ్ళ అన్న ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అవటానికి కారణమే ఈవిడ. ఈవిడ పాదయాత్ర వల్ల ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు.
అవును.
ముఖ్యమంత్రి అవటానికే కారణం ఈయన కాబట్టి వాళ్ళ అన్న దగ్గర జరగనటువంటి న్యాయం చంద్రబాబు నాయుడు గారి దగ్గర జరుగుతుంది అనేటటువంటి ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారిని కలవడానికి సిద్ధమయ్యారు.
ఉమ్. ఈ వివేకానంద రెడ్డి హత్య కేసు ఇంకా గడిచిన ఐదేళ్ళు కూడా అసలు ఎటువంటి న్యాయం జరగలేదు, ఒక అడుగు కూడా ముందుకు వెళ్ళట్లేదు అని చెప్పి ఆమె పలుసార్లు చెప్పించారు. ఇప్పుడు కూటమి ఆ, రాకపోతే ఇప్పుడు సుప్రీంకోర్టు ఆదేశాలు కూడా ఈ ఎనిమిది వారాల్లోపు ఒక కొలిక్కి తీసుకురమ్మని చెప్పారు.
అవును,
నేను మొత్తానికి కూటమి ప్రభుత్వంలో అయినా మాకు న్యాయం జరుగుతుందని భావించి ఇప్పుడు బా- బాబు గారి దగ్గర ఇటువంటి ప్రస్తావన తెస్తారంటారా?
యా ఇప్పుడు ఓపెన్ బుక్ మేడం. ఇప్పుడు ఈ ఈ వివేకానంద రెడ్డి హత్య ఎవరు చేశారు అనేది ప్రజలందరికీ అర్థమైపోయింది.
ఉమ్,
దీని వెనక ఉన్న పెద్ద తలకాయ ఎవరు, ఎవరు హత్య చేశారు అనేది ప్రజలందరికీ అర్థమైపోయింది. కానీ ఆ రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు నిందితుడిని అరెస్ట్ చేయడానికి వెళ్ళినటువంటి సిబిఐ ఎంత యాంటీ ఫోర్స్ ఎదుర్కొందో మనం అందరం కూడా చూసాం.
ఉమ్, అవును.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిందితుడిని అరెస్ట్ చేయడానికి వెళ్ళినటువంటి సిబిఐ అధికారులకు కోఆపరేట్ చేయకుండా ఆయన నంద్యాలలో వాళ్ళ అమ్మగారిని పెట్టుకుని ఒక హాస్పిటల్లో ఉంటే ఆ హాస్పిటల్ బయట రౌడీ మూకల్ని పెట్టి ఈ డ్రామా హాస్పిటల్లో ఆడింది కూడా డ్రామానే, అట్లాంటి డ్రామాలన్నీ కూడా ఈ ఐదు సంవత్సరాలు నడిచాయి.
ఉమ్, అవును.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ డ్రామాలన్నిటికీ తెరకట్టేటట్లుగా సుప్రీంకోర్టు మరొకసారి ఈ కేసు మీద పునర్విచారణ ఎందుకు చేయకూడదు అని కోరితే దానికి మళ్ళీ హైకోర్టు పరిధిలోనే పెట్టారు. దానికి ఒక ఆరు వారాలు ఏమో గడువు ఇచ్చారు.
ఉమ్,
ఆరు వారాల తర్వాత డెఫినెట్లీ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఉన్న నిందితులందరినీ అరెస్ట్ చేసే బాధ్యత కూటమి ప్రభుత్వానికి ఉంది. ఈ ఈ విషయంలోనే షర్మిల గారు మళ్ళీ ఒకసారి ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేసినా కానీ చేయొచ్చు.
ఉమ్,
సో అక్కడ దాని వెనకాల ఏం జరుగుతుంది, ఇన్ని రోజులు ఏం జరిగింది, ఐదు సంవత్సరాల్లో నంద్యాలలో హాస్పిటల్కి వెళ్ళినటువంటి సిబిఐ అధికారులు ఎందుకు డిపెండ్ చేసుకోవాల్సి వచ్చింది, అక్కడ ఉన్నటువంటి సిబిఐ అధికారుల మీద కేసులు ఎందుకు నమోదయ్యాయి, ఆ కేసులు మొత్తం మళ్ళీ తప్పుడు కేసులను కొట్టేయడం కూడా జరిగింది.
ఉమ్.
ఇవన్నీ జరిగిన నేపథ్యంలో ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి షర్మిల గారు రిక్వెస్ట్ చేస్తారు. ఇది కేసు ఆరు వారాల తర్వాత త్వరితగతిన పూర్తి చేసి నిందితులను అయితే డెఫినెట్లీ అరెస్ట్ చేస్తారు.
సార్ సార్ మీరు స్టార్టింగ్ చెప్పారు కదా సార్, పాల్పడుతున్నారో వాళ్ళపైన కూడా చర్చలు చర్యలు తీసుకోవాలని చెప్పి ఆమె కోరుతారన్నట్టుగా. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి సోషల్ మీడియాలో ఇటువంటి విపరీతంగా పెరిగినా, అంతకు ముందున్నా కానీ కూటమి సరి అయినటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు అనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. దీనిపైన మీరేమంటారు?
అన్నీ బయటికి చెప్పుకోలేమమ్మా.
ఉమ్,
యాక్షన్స్ తీసుకున్నవన్నీ కూడా మనం బయటికి చెప్పుకోలేం. దాదాపుగా మీరు చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు Y S R Congress party social media చూసుకుంటే ఒక బూతు చిత్రం చూసినట్లే ఉండేది.
ఉమ్,
ఈరోజు చూస్తే అన్ని లైన్లోకి వచ్చాయి, సెట్ అయ్యారు. మళ్ళీ ఈ మధ్య ఒక సే లైక్ ఒక ట్వంటీ డేస్ నుండి కొన్ని కొన్ని అకౌంట్లు ఇండియా నుండి ఆపరేట్ చేయకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటటువంటి పార్టీ సానుభూతి పరులైనటువంటి కొంతమంది అవుట్ ఆఫ్ ఇండియా ఆపరేట్ చేస్తా ఉన్నారు. వారిని కూడా గుర్తించడం జరిగింది.
ఉమ్,
ఇక్కడ వారు లేకపోతే వారి కుటుంబ సభ్యుల్ని హెచ్చరించి వీరి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు. ఎక్కడ ఇప్పుడు భారతదేశంలో ఏ రాష్ట్రానికి ఈ దౌర్భాగ్యం లేదమ్మా, మన రాష్ట్రానికే ఉంది.
ఉమ్,
ఏంటంటే మహిళలపై సోషల్ మీడియాలో విచ్చలవిడిగా మాట్లాడుతున్నటువంటి ఎదవల్ని కంట్రోల్ చేయడానికి ఒక మంత్రివర్గ ఉపసంఘం కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉంది అని అంటే అవతల ఉన్నటువంటి వైసీపీ ఎంత దుర్మార్గమైన పార్టీయో, మహిళల పట్ల వాళ్ళకు ఉన్నటువంటి చిత్తశుద్ధి అంటే మనం అందరం కూడా ఇక్కడ అర్థం చేసుకోవాలి.
ఉమ్, ఓకే.
ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అనితా గారిని, పార్థసారథి గారిని, సత్యకుమార్ యాదవ్ గారిని, నాదెండ్ల మనోహర్ గారిని అపాయింట్ చేస్తా సోషల్ మీడియాలో రెచ్చిపోతున్నటువంటి సైకోళ్ళ తాట తీయటానికి ఒక మంత్రివర్గ ఉపసంఘం, ఏదైనా ఒక డెవలప్మెంట్ యాక్టివిటీకో లేదైనా ఏదైనా ఒక ఎంక్వైరీ యాక్టివిటీకో ఉపసంఘాలు ఏర్పాటు చేస్తారు పక్క స్టేట్లో ఎవరో ఏ గవర్నమెంట్ అయినా కానీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ మన రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటటువంటి దౌర్భాగ్యపు దుర్మార్గపు పార్టీ ఉంది కాబట్టి మహిళలపై జరుగుతున్నటువంటి ఆకృత్యాలను సోషల్ మీడియా వేదికగా మహిళలపై చేస్తున్నటువంటి కామెంట్లు అరికట్టడానికి కూడా ఉపసంఘాన్ని ఏర్పాటు చేసుకున్నామంటే ఎంత దౌర్భాగ్యపు స్థితిలో ఉన్నామో అర్థం చేసుకోవచ్చు.
ఓకే.
మీకు ఆగస్టు నెలలో చూసుకుంటే మన అభివృద్ధి వర్సెస్ వాళ్ళ అరాచకం, మన అభివృద్ధి వాళ్ళు చేసినటువంటి విష ప్రచారం బ్యాలెన్స్ చేసుకుంటే మన అభివృద్ధి మనం చెప్పుకోలేకపోయాం.
ఉమ్, ఉమ్,
మనం చేసింది ఏంటంటే యాభై ఐదు వేల కోట్లతో టీసీఎస్ విశాఖపట్నంలో పెట్టుబడులు పెడతా ఉంది. ఐదు వందల అరవై కోట్లతో కుప్పంలో యాపిల్ మ్యానుఫ్యాక్చర్ కంపెనీ వస్తా ఉంది, రా ప్రొడక్ట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ.
అవును.
అవన్నీ చెప్పుకోకుండా అమరావతి మునిగిపోతా ఉందనేసినటువంటి ఒక విష ప్రచారం.
అవును.
చంద్రబాబు నాయుడు గారు రైతుల్ని అనని మాటల్ని అన్నట్లుగా డీప్ ఫేక్ వీడియోలు తయారు చేసి ఒక విష ప్రచారం, యూరియా దొరకట్లేదు అనేది ఒక విష ప్రచారం.
ఉమ్, అవును.
ఇట్లాంటి విష ప్రచారాలను మనం వాష్ చేసుకోవడమే సరిపోతా ఉంది, కానీ తీసుకొచ్చినటువంటి అభివృద్ధిని ప్రమోట్ చేసుకోలేకపోయాం అనేది ఒక చిన్న బాధ.
ఎగ్జాక్ట్గా సార్, ఇప్పుడు అందరు అందరూ
ఈ రోజు చూసుకుంటే ఈ రోజు చూసుకుంటే టుడే నిన్న చరిత్రలో ఎప్పుడూ లేనట్లుగా పదహారు వేల మందికి డిఎస్సి టీచర్ నియామక పత్రాలు అందజేస్తే దాన్ని కూడా చెప్పుకోలేనటువంటి దౌర్భాగ్యం ఏంటంటే బాలకృష్ణ గారిని చిరంజీవి గారిని ఏదో అన్నట్లుగా వాడు క్రియేట్ చేసి ఈరోజు బాలకృష్ణ గారు అనింది ఎవరినండి, సైకో అని జగన్మోహన్ రెడ్డిని అన్నారు.
ఉమ్, అవును సార్.
సాక్షి పేపర్ హెడ్లైన్స్ చూసారా, చిరంజీవిని అన్నారని చెప్పేసి రాసుకొచ్చారు.
చూసి క్లాస్.
సో ఇది వాళ్ళ విష ప్రచారం. సో చెప్పుకోలేకపోతా ఉన్నాం. పదహారు వేల మంది ఒక్క రోజులో నియామక పత్రాలు అందించి ఇది ఒక చరిత్ర, ఇది ఒక రికార్డ్, ఏ రాష్ట్రం కూడా చేయనటువంటి రికార్డ్. ఈ రికార్డును కూడా చెప్పుకోలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న విష ప్రచార media, main media and also ఈ సోషల్ మీడియా వీళ్ళందరూ కూడా అరికట్టాలి. డెఫినెట్లీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి ఒక ఎజెండా అయితే ఏర్పాటు చేసుకుని అదే మాదిరిగా వీళ్ళ అసత్య ప్రచారాన్ని ఖండించేది కూడా గట్టిగా స్ట్రాంగ్ గా ప్రజల్లోకి వెళ్ళాలని అయితే నేనైతే అనుకుంటా ఉన్నా.
Thank you sir.
Thank you.